అందరూ కూర్చోండి, కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం. అందరికీ మరియు వార్డు ప్రజలకు అందరికీ తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ మోతా లక్ష్మీనారాయణ కోరుతున్నాం.
జక్కుల జగదీశ్వర్ గారికి, పోగుల లక్ష్మీరాజ గారికి, కౌన్సిలర్ లోకిని రంజిత్ గారికి, చింతకింది రాము గారికి, గుండోజి శ్రీను గారికి, చారి గారికి, కస్తూరి లక్ష్మీనారాయణ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వార్డు ప్రజలకు, మహిళా సోదరి సోదరిమణులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కానీ చూసి తెలంగాణ ప్రజలందరూ కూడా అందరూ కూడా మేము కూడా TRS పార్టీ సభ్యత్వం తీసుకుంటామంటూ స్వచ్ఛందంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మనం ఎన్నో నష్టాలు నష్టాలకు గురైనాయి. అరవై సంవత్సరాల నుంచి కాని పనులన్నీ కూడా గత మూడు సంవత్సరాల్లో మనం చూస్తున్నాం అభివృద్ధి కార్యక్రమాలు. ఎందుకంటే నీళ్ళ కొరకు ఎక్కడెక్కడో తిరిగి నీళ్లు తీసుకొచ్చే పరిస్థితి ఉన్నది. ఆ పరిస్థితి ఉండదనే ఈరోజు ఇంటింటికి కూడా మిషన్ భగీరథ ద్వారా నల్లను అందించే విధంగా కృషి చేస్తా ఉన్నాడు. ఇంకా మహిళా సోదరిమణుల యొక్క బాధలు తెలుసుకొని మేనిఫెస్టోలో లేని బీడీ కార్మికులందరికీ కూడా ఇంటింటికి వెయ్యి రూపాయలు అందించే విధంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్క బీడీ కార్మికులకు పిఎఫ్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వెయ్యి రూపాయలు అందించడం జరుగుతుంది. ఇంకా మొన్న ఒంటరి మహిళలు మన కల్వకుంట్ల కవితక్క గారు, నేను కూడా ఒక మహిళ అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లి ఒంటరి మహిళలకు కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పి చెప్తే వెంటనే స్పందించి ఏప్రిల్ మాసం నుంచి ఒంటరి మహిళలు కూడా పెన్షన్ అందించే విధంగా కృషి చేస్తున్నారు. అదేవిధంగా మన కోరుట్ల పట్టణంలో, కోరుట్ల నియోజకవర్గంలో కానీ కోరుట్ల పట్టణంలో కానీ మన స్థానిక శాసనసభ్యులు మనకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ అన్ని సమస్యలు కృషి చేసి ఈ బీడి మన ఆసరా పెన్షన్ ని రాష్ట్రంలోనే నెంబర్ వన్ గా వచ్చిన ఘనత మన కల్వకుంట్ల విద్యాసాగర్రావుకి దక్కుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకా ఇక్కడ పట్టణంలో ఉన్న స్థానిక సమస్యలన్నీ కూడా ఏదన్నా మన రాష్ట్ర నాయకులు డాక్టర్ why Anup Rao గారి, స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ గారి దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఖచ్చితంగా సమస్యలు పరిష్కరించి మన తెలంగాణ రాష్ట్రంలోనే కోరుట్లను ముందుంచే విధంగా అందరూ కూడా కృషి చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై జై తెలంగాణ.
జై తెలంగాణ. జక్కుల జగదీశ్వర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఇరవై ఏడవ వార్డులో సభ్యత్వ నమోదుకు విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు డాక్టర్ why Hanumanth Rao గారు, అదేవిధంగా మన కోరుట్ల ప్రథమ పౌరుడు శీలం వేణుగోపాల్ గారికి, అదేవిధంగా market committee chairman Singireddy Narayana Reddy గారికి, లక్ష్మణ్ గారికి, చారి గారికి, సీనుకు రాము గారికి, లక్ష్మీరాజం గారికి, లోకిని రంజిత్ గారికి, మరియు ఇరవై ఏడవ వార్డులో ఉన్నటువంటి మహిళలు, సోదరి సోదరిమణులు, మా కార్యకర్తలు, నాయకులు అందరికీ ఈ సమావేశం సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ఇరవై ఏడవ వార్డు అంటే నేను కూడా వేరే పార్టీ నుంచి బీజేపీ నుంచి టీఆర్ఎస్లోకి వచ్చిన మా అప్పుడు ఉన్నటువంటి వ్యవస్థ లోపల ఇంత పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదుకు కార్యకర్తలు రాలేరు.
పండిత్ రాజేశ్వర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే
టీఆర్ఎస్ సభ్యత్వం తీసుకుంటారంటే మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసుకున్నటువంటి బంగారు తెలంగాణలో భాగంగా ప్రజలందరూ కేసీఆర్కు చేస్తున్న పనులకు ముగ్ధులైపోయి పార్టీలో చేరుతున్నారని చెప్పి భావించవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా కోరుట్ల పట్టణానికి దినం తప్పి దినమన్నా వచ్చి వార్డులను సందర్శించి మన గతంలో ఉన్నటువంటి నీటి సమస్య ఏదైతున్నదో ప్రతి వార్డులో తిరిగి నీటి సమస్య గురించి మా కౌన్సిలర్లకు సలహాలు ఇస్తూ మేము ట్యాంకర్ల ద్వారా నీటిని మీ అందరికీ అందించే విధంగా మా ఎమ్మెల్యే గారు మాకు మార్గదర్శనం చేసినారు. అదేవిధంగా వారి ఫండ్ నుంచి మనకు దాదాపు నలభై యాభై లక్షల రూపాయలు పెట్టి బోర్లు వేయించినారు. దాదాపు కవితక్క మన నీటి ఎద్దడిని చూసి ముప్పై ఆరు లక్షల రూపాయలు ఇచ్చి మన నీటి సమస్య తీర్చడానికి ప్రయత్నించినారు. ఇవన్నీ వాటిలో భాగంగానే మీరు ఇంత పెద్ద ఎత్తున వచ్చి పార్టీలో చేరుకున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం. జై తెలంగాణ.
మరి ఈరోజు ఈ కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్యే శ్రీ కల్వకుంట్ల విద్యాసాగరరావు గారు రావాల్సి ఉండే, మరి అసెంబ్లీ సెషన్స్ ఉన్నాయి కాబట్టి అసెంబ్లీ సమావేశాల్లో బిజీగా ఉండటం వల్ల రాలేకపోతున్నారు. మరి గత అసెంబ్లీ సమావేశాల్లో ఒంటరి మహిళలకు పెన్షన్ ఇవ్వాలని అసెంబ్లీలో మాట్లాడి అందరికీ పెన్షన్లు మంజూరు చేయించిన ఎమ్మెల్యే గారికి ఈ సభాపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి సభను ఉద్దేశించి సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు సభ్యత కార్యక్రమానికి వచ్చేసినటువంటి మహిళా సోదరులందరికీ, వేదిక ఉన్న పెద్దలందరికీ మా తెలంగాణ వందనాలు. వాస్తవంగా కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ తెలంగాణ సాధించాలనే ఉద్దేశంతో మంచి కార్యక్రమం చేస్తున్నారు. మనం అంతా సహకరించాలి. అందరూ సభ్యత తీసుకొని ఈ ప్రభుత్వానికి చేదోడుగా వాదోడుగా ఉండి మనం మనము ఆర్థికంగా ఎదగాలి. మీ అందరికీ నమస్కారం.
ఆశీస్సులతో ఇరవై ఏడు వార్డు కౌన్సిలర్గా గెలిచి కోరుట్ల మున్సిపల్ చైర్మన్ గా తనదైన ముద్ర వేస్తూ పరిపాలిస్తున్న గౌరవ మున్సిపల్ చైర్మన్ శీలం వేణుగోపాల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు మన ఇరవై ఏడవ వార్డులో మన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో ఈ యొక్క పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించడానికి సంతోషిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవనీయులు రాష్ట్ర నాయకులు డాక్టర్ అనూప్ రావు గారికి, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన సీనియర్ నాయకులు మన మార్కెట్ కమిటీ చైర్మన్ సింగిరెడ్డి, అలాగే పార్టీ నాయకులు పండిత్ రాజేశ్వర్ గారు, అలాగే కౌన్సిలర్ రంజిత్ గారు, మన పార్టీ నాయకులు కౌన్సిలర్ రాము రామ్ గారు, అలాగే సీన్ గారు, చారి గారు, ఈ యొక్క వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన పార్టీ నాయకులు, నా వార్డు సభ్యులు, అన్నదమ్ములు, అక్కయ్యలు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు అందరు కలిసి ఈ ఇరవై ఏడవ వార్డు నుంచి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించిన నా అక్కయ్యలకు ప్రత్యేక వందనాలు తెలుపుతున్నాను. ఎందుకంటే మీరు గెలిపించడం వల్లనే ఈ కోరుట్లను పరిపాలించే అవకాశం నాకు వచ్చింది. నేను ఎల్లకాలం మీకు రుణపడి ఉంటాను. అలాగే నా వంతు సహాయ సహకారాలు చైర్మన్ అనేది కాకుండా కూడా వ్యక్తిగతంగా శీలమైన కూడా ఎప్పుడు మీ వెనుక నేను ఉంటాను. మీరు నాకు గెలడు అనే రిపోర్టు పోయినాయి ఆల్రెడీ. మా అక్కయ్యలను ముందుకు వచ్చి నాకు ఇంత మెజార్టీ గెలిపించింది కాబట్టి మీ ఆశీర్వాదంతో ఇవాళ నేను కోరుట్లను పరిపాలిస్తున్నాను. మీ ఓటును కూడా ఎక్కడ కూడా దుర్వినియోగం చేయకుండా నేను ఎంత న్యాయంగా పరిపాలిస్తున్న సంగతి కోరుట్ల ప్రజలందరూ తెలుసు, మన వార్డు ప్రజలకు కూడా తెలుసు. ఎందుకంటే మీ ఓటు అనేది చాలా ఓటు ఒక వజ్రాయుధం లాంటిది. ఆ ఓటును దుర్వినియోగం నేను ఎక్కడ కూడా చెయ్య చెయ్యకుండా నేను పరిపాలిస్తున్నా. ఎక్కడన్నా చిన్న చిన్న తెలుసో తెలియక నా దగ్గర పొరపాట్లు జరిగినా కానీ మీరు నిలదీసే హక్కు కూడా ఉన్నది. ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది, ఎందుకంటే తప్పులు కూడా జరిగితే జరగవచ్చు. నాకు తెలిసైతే ఎక్కడ ఇప్పటి వరకు ఎట్లాంటి తప్పులు చేయలేదు. మీ మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయను. అలాగే నాకు ఇచ్చిన ఈ అవకాశానికి నేను న్యాయంగా చేస్తున్నా. అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా మనకి ఇన్ని సంవత్సరాలు కొట్లాడి తీసుకొచ్చిన తెలంగాణను మనం బంగారు తెలంగాణ చేసుకునే బాధ్యత అంతా మనందరి మీద ఉన్నది. అందుకే మన కేసీఆర్ గారు, మన ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు వీళ్ళు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసి మన అన్ని పార్టీలు గులాబీమయం అవుతున్న సంగతి మీ అందరూ తెలిసిన విషయమే. ఎగ్జాంపుల్ తీసుకుంటే మన పెద్దలు అరవై ఐదు సంవత్సరాలు దాటిన వృద్ధులకు గతంలో గత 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 కాలంలో రెండు వందలు ఉంటే ఈ రెండు వందలు కనీసం ఇలా గోళీలు కూడా రావనే ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వెయ్యి రూపాయలు చేసిన పెన్షన్ వెయ్యి రూపాయలు చేసిన ఘనత మన పార్టీకి దక్కుతుంది. అలాగే భర్తలు చనిపోయిన వాళ్ళకు కూడా వెయ్యి రూపాయలు గతంలో రెండు వందలు నుండి వెయ్యి రూపాయలు చేసిన ఘనత మనకే దక్కుతుంది. వికలాంగులకు కూడా గత గత పాలకులు ఐదు వందలు ఇస్తే ఈ ఐదు వందలు వీళ్ళకి ఏం సరిపోయే ఉద్దేశంతో పదిహేను వందలు చేసిన ఘనత మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. అలాగే అందరికి ఇష్టం బీడీ కార్మికులు కూడా చాలా పాపం వీళ్ళు కష్టపడి బీడీ చేస్తారు. ఒక వయసు వస్తే వీళ్ళకి ఇబ్బంది అవుతుందని ఉద్దేశించి బీడీతో కూడా రకరకాల వ్యాధులు వస్తాయి. వీళ్ళని కూడా ఆదుకోవాలనే ఉద్దేశంతో ఎక్కడ కూడా ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా ఎక్కడ కేసీఆర్ గారు చెప్పలేదు, పింఛన్ ఇస్తా అని చెప్పి మన బీడీ కార్మికుల అభ్యర్థులను కూడా ఆలోచించి వెయ్యి రూపాయలు ఇచ్చిన ఘనత కూడా మన కేసీఆర్ కి దక్కుతుంది. అలాగే అందరికి ఇచ్చిన పాపం భర్త విడిచిపెట్టే కూడా ఇళ్లలో ఉండి చాలా కష్టపడుతున్నారు. అంటే జనరల్ గా ఇళ్లలో ఉండే వాళ్ళు కూడా ఇబ్బందులు జరుగుతాయి అనే ఉద్దేశంతో ఒంటరి మహిళ కూడా మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో దీని గురించి మాట్లాడితే అప్పటికప్పుడే ఒంటరి మహిళ కూడా మన ఇచ్చి ఇచ్చిన ఘనత మన కేసీఆర్ గారు దక్కుతుంది. అది ఏప్రిల్ నుండి కూడా ఒంటరి మహిళలు కూడా పింఛన్ వస్తుంది. ఎక్కడ కానీ మన వార్డు ప్రజలే కానీ, కోరుట్ల టౌన్ ఎక్కడున్న ప్రజలే కానీ ఈ ఒంటరి మహిళలు కూడా అప్లికేషన్ పెట్టుకొని నాకు వచ్చినా పర్వాలేదు, మన ఆఫీస్ వచ్చినా పర్వాలేదు, ఏప్రిల్ నుంచి వచ్చే నెల నుంచి ఒక తర్వాత వాళ్ళకు కూడా పింఛన్లు వస్తాయి. ఆల్రెడీ అందరు దీనికి సహకరించి అందరూ ఎవరెవరు అవసరం ఉన్నా అన్ని మన గవర్నమెంట్ సంబంధించిన సంక్షేమ పథకాలు అన్ని వాడుకోవాల్సిన అవసరం ఉన్నది. అలాగే చాలా మంది నిరుపేదలు ఇల్లు లేని వాళ్ళు కూడా ఉన్నారు. గత పాలకులల్లా ఏదో యాభై వేలు అరవై వేలు ఇచ్చి మొత్తం బ్యాంక్ లోన్లు ఇచ్చి బ్యాంక్ లోన్ తీసుకొని మీరే కట్టుకోలేని ఇల్లు కూడా గత పాలకులు చేస్తే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ ఈ మొదటి పేదలు ఈ మన ఇచ్చి జాగాలు ఇచ్చి వీళ్ళ బ్యాంక్ లోన్ ఇస్తే వీళ్ళు కట్టుకునే పరిస్థితి లేదనే ఉద్దేశంతో డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మనకు ఆల్రెడీ మనకు ఒక ఇప్పుడు మన టౌన్ లో దాదాపు ఆరు వేల అప్లికేషన్స్ వచ్చినాయి. కాకపోతే కొంచెం వెనక ముందు లేని ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా వస్తాయి. దీనికి మీరు అందరూ గమనించాలి. ఇప్పుడైతే మనకు ఒక నూట ఎనభై ఇల్లు శాంక్షన్ అయినాయి. మనకు నిరుపేదలు గుర్తించి ఎక్కడ కూడా అన్యాయం అక్రమం అనేది జరగకుండా నిరుపేదలు గుర్తించి వస్తాయి. దఫల వారీగా లేని వాళ్ళందరికీ కూడా వస్తాయి. దీనికి కొంచెం మనకు టైం పడుతుంది. ఎలాగంటే మనం అరవై సంవత్సరాలు కొట్లాడుకొని తీసుకున్న తెలంగాణను మనం మూడు సంవత్సరాలు అనేది పరిపాలించబట్టి దాన్ని బంగారు తెలంగాణలో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కేసీఆర్ కేసీఆర్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నో తపనలతోటి చేస్తున్నారు. ఎందుకంటే మనకి ఇంత జల్దీ కావాలంటే కూడా మనం ఇప్పుడు ఎందుకంటే చాలా ఇబ్బందులలో ఉండే మన తెలంగాణ వచ్చినప్పుడు మనం చాలా మంది ఎన్నో చేసిన దినాలు తెలంగాణ వస్తే కరెంటు తీగల మీద మన బట్టలు ఎండేసుకునే పరిస్థితి అని చెప్పి గత పాలకులు మనం విమర్శించిండ్రు. దాన్ని అధిగమించాలనే ఉద్దేశంతో మన కేసీఆర్ గారు కరెంట్ అనే విషయానికి వస్తే మనకు ఒక మూడు సంవత్సరాల కిందకి ఇప్పటికి కలిసి కరెంటు పోయే పరిస్థితి ఎక్కడా లేదు. మన ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్న ఘనత మన తెలంగాణ దక్కుతుంది, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. మీరు అందరూ దీన్ని గమనించాలి. అలాగే ఈ ఇళ్ల విషయం కూడా దఫల వారికి అందరికీ వస్తాయి. చాలా మంది అక్కయ్యలు అడిగారు మాకు ఇల్లు లేవని, అందరికీ ఇల్లు వస్తాయి. మన ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో, ఎంపీ గారి ఆశీర్వాదంతో, ఎమ్మెల్యే గారి కృషితోటి మనకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నిరుపేదలు అనేటోళ్ళు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి అందరూ సహకరించాల్సిన అవసరం ఉన్నది. అలాగే మనం మేము చైర్మన్ కాగానే మనకు వర్షాలు లేకపోవడం వల్ల మనకు రెండు సంవత్సరాలు చాలా ఇబ్బంది అయింది. ప్రతి ఇంటికి కూడా ట్రాక్టర్, ప్రతి వార్డుల ఒక ట్రాక్టర్ రెండు ట్రాక్టర్లు పెట్టి కూడా ప్రతి ఇంటింటికి కూడా మనం నీళ్లు కొంత వర్షాలు లేకుండా కానీ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వాళ్ళ కృషితోటి మనం టౌన్లలో బోర్లు కూడా వేసుకోవడం జరిగింది. ప్రతి వార్డులో కూడా ఒక నాలుగు ఐదు బోర్లు కూడా వేసుకోవడం జరిగింది. దీనికి సహకరించిన ఎంపీ గారికి, మన ఎమ్మెల్యే గారికి మన జీవితాంతం రుణపడి ఉండాల్సి వస్తుంది. ఎందుకనంటే మనకంతా కట్టుగా కూడా ఏ మహిళకు ఏ అక్కయ్యలకు కూడా ఇబ్బంది కాకుండా నీరు అందించడం, దానికి మీరు స్వచ్ఛమైన ఓటుతో వేసిన మన గౌరవ కౌన్సిలర్లు, ప్రతి ఒక్కరు కౌన్సిలర్లు, మన అధికారులు అందరూ బాధ్యతాయుతంగా పనిచేస్తేనే నీటి ఎండని కూడా మనం అరికట్టడం జరిగింది. ఆల్రెడీ ప్రజలు కూడా కొంచెం వెనక ముందు వాటర్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ప్రతి ఒక్కరికి ఎట్లాంటి ఇబ్బంది లేకుండా కూడా మీరు ఓటేసినందుకు మాకు కూడా రుణం తీసుకునే అవకాశం వచ్చింది. కాబట్టి ఈ రకంగా మేము చేసిన వర్క్ మేమందరం కౌన్సిలర్లు అందరం దాదాపుగా న్యాయంగానే వర్క్ చేస్తున్న సంగతి మీ అందరూ తెలుసు. ఇప్పుడు మేము ఛార్జ్ తీసుకుని వస్తుంది. ఎవరో ఒకరు పడక నడే చెప్పలే కానీ ఎక్కడ కూడా మా చెడు వార్తలు కూడా పత్రికా సోదరులు కూడా చాలా సహకరిస్తున్నారు. పత్రికా సోదరులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మనకి నీటి ఎద్దడి ఉన్నప్పుడు మన గౌరవ ఎంపీ గారు అడగగానే మన ముప్పై ఆరు లక్షల రూపాయలు కూడా మన ఇవ్వడం ఫండ్ ఇవ్వడం జరిగింది. ఒక పదిహేను రోజుల గత అరవై సంవత్సరాల పాలకులు పరిపాలించినప్పుడు ఎక్కడ కూడా ఎంపీ గారు అనే విషయానికి వస్తే ఏదో కమ్యూనిటీ హాల్లో దాని కూడా డబ్బులు ఇస్తున్న టౌన్కి ఎక్కడ ఇచ్చింది లేదు. మన అక్క గారికి కూడా ప్రత్యేకంగా మనందరం రుణపడి ఉంటాం. అక్క మనకు అప్పుడు ముప్పై ఆరు లక్షలు ఇచ్చుండే మన ఏంటంటే పదిహేను రోజుల పాలాకుల చెరువు నీరు ఉండే, మన నీరు లేని పరిస్థితి ఉండే, చెరువు నుంచి కూడా పైప్ లైన్ వేయించి మనకి పదిహేను రోజుల వాటర్ అందించిన ఘనత అక్క గారికి మన ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. ఎందుకంటే మన నాయకులు అంత స్ట్రాంగ్ నాయకులు ఉన్నారు, తెలంగాణ కొట్టాడు తెచ్చుకున్నారు కాబట్టి ఒక ఛాలెంజింగ్ ఉండాలి. ఒక ఛాలెంజింగ్ గా ప్రతి నాయకులు కేసీఆర్ మన ముఖ్యమంత్రి గారికి పడితే గ్రామ స్థాయి వార్డు మెంబర్ దాకా కూడా ఒక ఛాలెంజ్ గా పదవి ఛాలెంజ్ తీసుకొని చేస్తున్నారు. మీరు అందరూ గమనిస్తున్నారు. అలాగే మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా గతంలో ఉన్న ఎమ్మెల్యేలు వాడారంటే అసలు వాడేదని పరిస్థితి ఉంటే ఇప్పుడున్న మన ఎమ్మెల్యే ఆయన కూడా ఆరోగ్యంగా ఉండాలని మన దేవుని ప్రార్థించాల్సిన అవసరం ఉన్నది. అంత హార్డ్ వర్క్ చేసే నాయకులు మన దొరకడు మన చాలా అదృష్టం. ప్రతి పల్లె ప్రతి పల్లెని తీసుకున్నా ఒక్కొక్క పల్లెకు పదిసార్లు తిరిగిన ఘనత మన ఎమ్మెల్యే గారికి దక్కుతుంది. అలాగే గౌరవ ఎంపీ గారు ఒక ఆడపడుచు, మన తెలంగాణ ఆడపడుచు అయ్యింది, ఒక మహిళ అయ్యుండి కూడా పల్లె నిద్ర ప్రోగ్రాం పెట్టి పల్లెలల్లో ఎవరికి ఏం పో ఏం బాధలు ఉన్నాయి ఏ కాదా అనేది స్వచ్ఛందంగా మన ఎంపీ గారు తిరిగి ప్రతిదీ ప్రజలకు సంబంధించిన ఏం బాధలు ఏం అవసరం ఉన్నాయి అనేది అక్కడ నిద్ర పల్లె నిద్ర చేసుకుంటూ ప్రతి పల్లెకు సంబంధించిన సమస్యలు వినుకుంటూ ఇమీడియట్లీ అప్పటికప్పుడే సాక్ష్యం చేస్తుంది ఏ వర్క్ అయినా కానీ. మనకు అట్లాంటి ఎంపీ గారు మన సాక్షాత్తు మన ముఖ్యమంత్రి కూతురు మనకు ఆమె మన ఎంపీ గారు చాలా అదృష్టం. ఎందుకంటే మనకు ముఖ్యమంత్రి దొరకాలంటే మనకు టైమే దొరకదు. అక్క ఏంటంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి అక్క కూడా. అలాగే నిన్న మనం మిషన్ కాకతీయ ప్రోగ్రాం పెట్టుకున్నాం. నిన్న గతంలో కాకతీయులు అంటే మనకు తెలియదు, మన తాతలకు కూడా తెలియదు, రాజులు తవ్విన చెరువులు అవి కొన్ని వందల సంవత్సరాల నుంచి పూడిక తీసిన ఎవరు కూడా చేయలేరు, కానీ ఎవరు పట్టించుకోలేరు కూడా. మన కేసీఆర్ గారు దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి మన రాష్ట్రంలో ఉన్న మొత్తం చెరువులను కూడా పూడిక తీయించి మనకు వాటర్ అందించిన ఘనత మన కేసీఆర్ గారికి దక్కుతుంది. ఇప్పుడు వాటర్ సంబంధించిన విషయానికి వస్తే నీళ్లు ఎప్పటికి కూడా మనకి ఇబ్బంది ఉండదు. మిషన్ భగీరథ అని మంచి కార్యక్రమం పెట్టిండే మన సీఎం గారు. డబ్బాల దానికి సంబంధించిన ప్రాజెక్ట్ వర్క్ కూడా నడుస్తున్నది. ఫిల్టర్ మొత్తం ఫిల్టర్ అయ్యే వాటర్ వస్తుంది. మనకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఒక ఆరు నెలల్లో ఎనిమిది నెలల్లో ప్రతి ఇంటింటికి నీళ్ళు వస్తాయి. ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తికి నూట యాభై లీటర్లు మన గవర్నమెంట్ ఫ్రీ ఇస్తుంది. నూట యాభై లీటర్లు ఇంట్లో ఒక ఐదుగురు ఉంటే ఏడు వందల యాభై లీటర్లు, పది మంది ఉంటే పదిహేను వందల లీటర్లు మనకు ఫ్రీగా వాటర్ కూడా ఇస్తుంది మన గవర్నమెంట్. దాని మీద ఏమైనా ఎక్సెస్ వాడుకుంటే మనకేమైనా ట్యాక్స్ కట్టు ఉంటుంది కానీ వాటర్ కూడా మొత్తం ఫ్రీగా పెడుతుంది ఆల్రెడీ. మీకు అందరికీ తెలుసు, టోటల్ గా పెద్ద పైప్ లైన్ అని చేస్తుంది ఆల్రెడీ. మనకు ఒక ఎనిమిది నెలలలో ఈ నీటి మున్సిపల్ పక్షాలు ఏ సమస్యలు మేము ఇమీడియట్ చేయగలుగుతాం. ఏదున్నా మాకు ఫోన్ చేస్తా, మీరు మున్సిపల్ చుట్టూ తిరగాల్సిన అవసరం కూడా లేదు. మీకు స్థానిక కౌన్సిలర్ కానీ చైర్మన్ నాకు కానీ మా ఫోన్ నెంబర్లు దాదాపు అందరూ తెలుసు. మీరు ఫోన్ మీదనే ఫోన్ చేస్తే మీ సమస్యలు కూడా పరిశీలిస్తామని చెప్పుకుంటూ మీ అందరికీ మరోసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ, అలాగే మన ఇవాళ మన గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మన ప్రోగ్రాంకి వచ్చేది ఉండే అసెంబ్లీ అసెంబ్లీ మీటింగ్ ఉంది కాబట్టి, అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి మన ఎమ్మెల్యే గారు కూడా రాలేకపోయిండు. అలాగే మనందరం ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి వాళ్ళకు మన ఫుల్ సపోర్ట్ ఇచ్చుకుంటూ మన ఎమ్మెల్యే గారిని కూడా మనం మళ్ళొకసారి కూడా మనందరం కలిసి మన ఎమ్మెల్యే గారిని మళ్ళొకసారి గెలిపిస్తే మన జిల్లాలోనే సీనియర్ నాయకుడు కాబట్టి మనకు మినిస్టర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మన అందరం మన స్వచ్ఛమైన ఓటు మళ్ళా గత మళ్ళీ ఎలక్షన్లలో మన ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి చేసి ఇంతకన్నా రెట్టి ఉత్సాహంతో మనకు అన్ని పనులు జరుగుతాయని చెప్పుకుంటూ నాకు ఇచ్చిన.
నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ సభ్యత్వ నమోదుకు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా మేము కూడా తెలంగాణలో మేము కూడా సభ్యులం అనేసి ప్రతి ఒక్కరు కూడా వస్తున్నారు వచ్చారు కాబట్టి చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలాగే పాత్రికేయులకు ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. గత ప్రభుత్వ పాలన మీ అందరికీ తెలిసిందే, రోజు చూస్తున్నాము. గత ప్రభుత్వంలో ఒక్కరోజు కూడా మనకు కరెంటు ఎప్పుడు ఉండేది కాదు. ఎన్నోసార్లు ఎండాకాలం వచ్చిందంటే కరెంటు ఇబ్బందులు చాలా ఉండేవి. అట్లాంటి ఇబ్బందులు తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పుడు తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఏ ఒక్క రోజు కూడా కరెంటు పోలేదు. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అంటే మన పరిపాలన ఎంత బాగుందో మీరే ఆలోచించాలా. ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన అవసరం లేదు. మన బంగారు తెలంగాణ నిర్మాణంలో భాగంగా మనందరం కూడా పాల్పంచుకొని ప్రతి ఒక్కరు సభ్యత్వ నమోదు చేసుకోవాలనేసి, ప్రతి ఒక్కరు కూడా మేము కూడా తెలంగాణలో ఉన్నామనేసి మీరు కూడా చాటి చెప్పుకోవడానికి మీరందరికీ వచ్చేసారు. ఇంకొక ముఖ్య విషయం ఏం చెప్పాలంటే, గతంలో మనం బతుకమ్మ పండుగ ఇంత బాగా జరుపుకునే వాళ్ళమా? అస్సలు జరుపుకునే వాళ్ళం కాదు. తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి బతుకమ్మ పండుగ యొక్క ప్రాముఖ్యత ముఖ్యంగా మహిళల్లో చాలా ఆనందదాయకంగా జరిగింది. అందుకే మనమందరం కలిసి ఈనాటి సభ్యత్వ కార్యక్రమానికి ఇంకా ఎక్కువ మంది కూడా సభ్యత్వం పాల్గొనాలనేసి ఈ అవకాశం ఇచ్చే.
మరి బంగారు తెలంగాణలో మొట్టమొదటి స్థానంలో మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. వారిని మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించుకొని మంత్రిగా మన పట్టణాన్ని దోకచ్చుకొని బంగారు తెలంగాణలో కోరుట్ల నియోజకవర్గం కూడా బంగారు తెలంగాణ చేసుకోవాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా
కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం సాధించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి వాళ్ళకి మూడు సంవత్సరాలు పూర్తవుతుంది. మూడు సంవత్సరాల కాలంలో మన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో ముఖ్యంగా ఇరవై నాలుగు గంటల విద్యుత్ మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వాలు, గత పాలకులు ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇవ్వలేదు. మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మీ అందరికీ ఈ ఎండాకాలంలో కూడా ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇవాళ చంద్రశేఖరరావు గారు ఇస్తారు. అదే మాదిరిగా machine Kakatiya, machine Bhagiratha. Machine Bhagiratha అంటే ఇప్పుడు మీరు ఒక్క సంవత్సరం ఆగినట్టయితే ప్రతి ఇంటికి ఉచితంగా నీటి కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదే మాదిరిగా షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి అంటే ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో వారి వివాహానికి యాభై వేల రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇప్పుడు బంగారు తెలంగాణకు పయనిస్తున్న సమయంలో వివిధ పార్టీలకు చెందిన నాయకులు టీఆర్ఎస్ లో చేరడం జరుగుతుంది. అదే మాదిరిగా మన గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యురాలు కవితక్క గారు వారు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఇవాళ రోజున పెద్దపల్లి నిజామాబాద్ రైల్వే లైను ముప్పై ఏళ్ల కల దాన్ని పార్లమెంట్లో వారు పోరాడి ఇవాళ దాన్ని సాధించడం జరుగుతుంది. ఇప్పుడు ఇరవై ఐదో తారీఖు నాడు దాన్ని రైళ్లు ప్రారంభించడం జరుగుతుంది. అదే మాదిరిగా వారు నిర్మల్ జడ్చర్ల డబుల్ లైన్ కు అదే మాదిరిగా బస్ బోర్డు ఏర్పాటు కోసం కృషి చేస్తున్నారు. ఇవాళ మన రాష్ట్రంలో కాకుండా దేశంలో కూడా బతుకమ్మ పండుగను ఇవాళ వారు ఒక సింబల్ గా, ఒక తెలంగాణ సింబల్ గా వారు గుర్తింపు తీసుకొచ్చిండ్రు. అదే మాదిరిగా మన స్థానిక శాసనసభ్యులు సాగర్ రావు గారు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఇవాళ రాష్ట్రంలోనే మన కోరుట్ల కాన్స్టిట్యున్సీ ఈ పింఛన్లు ఇవ్వడంలోనే మొదటి స్థానంలో ఉంది. మనం నెలకు ఆరు నుంచి ఏడు వేల కోట్ల రూపాయలు మనము నెలకు ఈ పింఛన్ల ద్వారా ఇస్తున్నాం. మహిళలకు కానీ, వితంతువులకు కానీ, వికలాంగులకు కానీ ఈ పింఛన్లు ఇవాళ రోజున ఆరు నుంచి ఏడు కోట్లు నెలకు మనం కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ఏ మార్గంలో చూసినా రోడ్లు కానీ, బళ్ళు కానీ, గుళ్ళు కానీ అభివృద్ధి చెందడం జరుగుతుంది. అదే మాదిరిగా మరి మీ ముద్దు బిడ్డ మీరు గెలిపించిన ఇరవై వార్డు కౌన్సిలర్ శీల వేణుగోపాల్ గారు పార్టీ వారిని మీరు కౌన్సిలర్గా గెలిపిస్తే వారి పార్టీ చైర్మన్ గా చేయడం జరుగుతుంది. మీ ఆశీస్సులు ఎల్లవేళ వారికి ఉండాలని కోరుకుంటూ ఇవాళ రోజున కోరుట్ల మున్సిపాలిటీ అన్ని మున్సిపాలిటీలో కాకుండా ఒక ప్రత్యేక స్థానం ఇవాళ సంపాదించుకుంది. ఇవాళ కోరుట్ల మున్సిపాలిటీలో ఏ గల్లీకి పోయినా రోడ్లు కానీ మోర్లు కానీ అభివృద్ధి చెందుతున్నాయి. ఇవాళ మీ మీరు ఇవాళ చాలా అదృష్టవంతులు వాడు ప్రజలు. మీరు ఓటేసిన కౌన్సిలర్ ఇవాళ మున్సిపల్ చైర్మన్ గా కావడం జరిగింది. వారిని కూడా Korutla పట్టణాన్ని అభివృద్ధి చేయాలన్న తాపత్రయంతో తపతోనే ఉన్నారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు నిర్వహించడం జరుగుతుంది. మీరు ఒక్క సంవత్సరం ఆగినట్టుంటే రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారి సహకారంతో, మీ చైర్మన్ గారు ప్రతి ఇంటికి ఉచితంగా నల్ల ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతి ఇంటికి అంటే ఈ వార్డు ఎన్ని ఇళ్ళు ఉన్నాయో అన్ని ఇంటికి కూడా మిషన్ భగీరథ ద్వారా మీకు నీరు అందించడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, గత ఎండాకాలంలో ఎండలు బాగా ఉండి వర్షాలు పడలేక నీటి ఎద్దడి జరిగింది. అప్పుడు కూడా మరి మున్సిపల్ చైర్మన్ గారు కౌన్సిలర్ల సహకారంతో ప్రతి ఇంటికి ట్యాంకర్ల ద్వారా నీరు అందించడం జరిగింది. మరి ఆ నీరు కూడా మన అన్ని వార్డు ప్రజలకు సక్రమంగా ఇవ్వడం జరిగింది. ఇవాళ కోరుట్ల మున్సిపాలిటీ ఒక మంచి మున్సిపాలిటీ తెలియజేసుకుంటూ మరి మీ వారు ఇంకా అభివృద్ధి పథంలో నడవాలని, అదే మాదిరిగా మీ మీ చైర్మన్ గారు, మీ కౌన్సిలర్ గారు మీ వార్డు అభివృద్ధితో పాటు కోరుట్ల అభివృద్ధి తలస్తున్నారు. అదే మాదిరిగా ఇవాళ మేము కూర్చున్న సంఘ భవనాన్ని కూడా వారు అత్యధిక నిధులు తీసుకురావాలని చూస్తున్నారు. కాబట్టి మీరు ఎప్పుడు శీలం వేణుకు అండగా ఉండి వారితో అన్ని అభివృద్ధి పనులు చేయించుకొని మీరు అభివృద్ధి పనులు నడవాలని, వారు కూడా అభివృద్ధి పనులు నడవాలని మరోసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అత్యధికంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితిలో సభ్యులు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, విచ్చేసిన అతిథులకు, ఇరవై ఏడవ వార్డు ప్రజలకు మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. జై తెలంగాణ.
మరి ఇప్పుడు సభ్యత్వ కార్యక్రమం మొదట స్టార్ట్ చేసుకుందాం. మొదటి సభ్యత్వం పసురోటి కవిత గారు వచ్చి మరి సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది ఈ రోజుకే ముగిసిపోలేదు.
ఒకవేళ బుక్కులు తగ్గబడ్డా కూడా రేపు చైర్మన్ గారి ఇంట్లో అందుబాటులో ఉంటాయి, అందరూ వచ్చి సభ్యత్వం తీసుకోవచ్చు. ఎప్పుడైతే ఉన్న వాళ్ళందరూ ఇక్కడ బుక్కులు అందుబాటులో ఉన్నాయి, అక్కడ కౌంటర్ ఉంది, అందరూ సభ్యత్వం నమోదు చేసుకోండి. అలాగే మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విధంగా విజయవంతం చేసిన ఇరవై ఏడవ వార్డు ప్రజలందరికీ, ముఖ్యంగా మహిళా సోదరి.